తరపున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా అభ్యర్థిగా నియమించిన తర్వాత మొట్టమొదటిసారిగా మంచి రోజు అని చెప్పి ఇక్కడ పిఠాపురంలో ఆత్మీయ సభ మన సిట్టింగ్ ఎంపీ అయినటువంటి వంగా గీత గారు, అలాగే ఎమ్మెల్యే అయినటువంటి పెండెం దొరబాబు గారి సమక్షంలో జరగడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గాల కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున బ్రహ్మాండమైన ఆదరణతో ఈ రోజున ఈ సభ జరిపించడం జరిగింది. వీళ్ళందరూ ఊపు చూస్తూ ఉంటే రేపు మా అందరి లక్ష్యం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా why not one seventy five అన్న నినాదానికి అనుగుణంగా కాకినాడ పార్లమెంట్లో why not seven అని చెప్పే విధంగా కూడా రేపు పొద్దున మేము అందరం కూడా కృషి చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజున పిఠాపురంలో జరిగిన ఈ ఆత్మీయ సభలో, ఎందుకంటే ఇక్కడ కొంచెం పరిణామం వేరేగా ఉన్నా కానీ అందరం కూడా కలిసిమెలిసి ఈరోజు జరిగిన సభ ఏ విధంగా అయితే కార్యకర్తలు ఒకే లక్ష్యంతో ఏ విధంగా ముందుకు వచ్చిన విధానం చూస్తూ ఉంటే తప్పకుండా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆయన ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలను బట్టి ప్రతి ఎమ్మెల్యేకి ఎంపీ అభ్యర్థికి కూడా డెబ్బై శాతం ఆల్రెడీ గ్రౌండ్ ఎలక్షన్ జరిగిపోయింది. మిగిలిన ఎమ్మెల్యే కానీ కానీ ఎంపీగా కానీ వచ్చిన మాకు కేవలం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి army, Jaganmohan Reddy Y S R Congress party కుటుంబ సభ్యులందరినీ కూడా కలుపుకుని రేపు ఎలక్షన్లోకి ముందుకెళ్లే విధంగా కూడా మేము అందరం ఆలోచన చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కార్యకర్తలందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. మనం ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారో అదే విధంగా రాబోయే కాలంలో కూడా రావాలంటే మరొకసారి ఆయన ముఖ్యమంత్రి చేసుకునే అవక అవసరం అందరికీ ఉన్నది. అలాగే ఆయన వేసిన అభివృద్ధి పునాదుల్ని రేపు రేపు రాబోయే తరానికి కూడా ఉపయోగపడే విధంగా జరగాలంటే కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పే ఆవశ్యకత ఎలాగైనా ఉందని చెప్పి కూడా వీళ్ళందరికీ కూడా మేము తెలపడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇవాళ మొట్టమొదటి మీటింగ్లో మేము కేవలం మేము అందరం కలిసిమెలిసి మేము ఇంట్రడ్యూస్ చేసుకుంటూ జరిగింది. రాబోయే రోజుల్లో దీన్ని మరింతగా మేమందరం కూడా క్షుణ్ణంగా కూర్చొని ఒక జగన్ గారికి ఆశయాలకు అనుగుణంగా కూడా ఈ పిఠాపురం నియోజకవర్గంలో భారీ స్థాయిలో మెజార్టీ వచ్చే విధంగా ఇక్కడ వంగా గీత గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ఆయన ప్రకటించడం జరిగింది. అలాగే పెండెం దొర దొరబాబు గారు కూడా పూర్తి సహాయ సహకారాలతో మేమిద్దరం కూడా ఈ పిఠాపురం నియోజకవర్గాల్లో రాబోయే రోజుల్లో విస్తృతంగా ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చే విధంగా కూడా మేమందరం కూడా రూపకల్పన చేయడం జరిగిందని, అలాగే రాబోయే రోజుల్లో మేము కూడా ప్రకటించబోతున్నాం ఈ ప్రాంతాన్ని ఏ మాదిరిగా మేమిద్దరం కలిసి కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనలన్నీ కూడా ముందు పెట్టబోతున్నాం. అలాగే జగన్ గారు ఆలోచనలకు అనుగుణంగా కూడా మిగిలిన ఆయన రేపు పద్దెనిమిదో తారీఖున ఆయన మరొక మేనిఫెస్టోని, రాబోయే ఎలక్షన్ మేనిఫెస్టోని కూడా ఆయన రిలీజ్ చేయబోతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు ముందుకు తీసుకెళ్ళి తప్పకుండా భారీ స్థాయిలో భారీ మెజారిటీతో ఈ ఏడు సీట్లు గెలుచుకునే విధంగా కూడా పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
Please subscribe dot news.